సంబంధించిన బైట్స్ ఉన్నాయి సార్. Vamsi గారు, బైట్స్ వద్దాం సార్.
కలిసాం. ఒకటి జల్ జీవన్ మిషన్, రెండోది పోలవరం మీద సమీక్ష చేశాం. పోలవరం పనులన్నీ కూడా సుజావుగా జరుగుతున్నాయి. ఇది 2027 ఎండ్కంతా కూడా పోలవరాన్ని పూర్తి చేయాలని ఒక ప్రాజెక్ట్ కింద పెట్టుకున్నాం. అదే మరి ఇది ఫేజ్ 1, ఫేజ్ 2 కూడా ఏ విధంగా తీసుకుపోవాలనో అప్రోప్రియేట్ టైంలో దాన్ని కూడా కేంద్ర దృష్టి తీసుకొస్తాం. అదే సమయంలో నదుల అనుసంధానం కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం, సముద్రంలోకి పోయే నీళ్లు కానీ రాష్ట్రంలో ఉపయోగించుకోగలిగితే కరువు లేకుండా చేసే అవకాశం ఉంటుంది. దానికి కూడా ఏదైతే పోలవరం నుంచి బనకచర్ల వరకు ఏ విధంగా తీసుకుపోవాలి, దీనికి కేంద్ర సహకారం కూడా అడిగాను. ఈ రెండు ప్రాజెక్టులు అధ్యయనం చేస్తున్నారు, తొందరలో వస్తారు. ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మనం నడుస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. అలాంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగేటప్పుడు <coughs> కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది, మీరు రావడానికి వీలు లేదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత దాన్ని వైలేట్ చేసి ఆడడం, వైలేట్ చేసి వెళ్లి మార్కెట్ కమిటీలు ఇవన్నీ చేయడం, చేసిన తర్వాత మళ్ళీ పోయి మాకు సెక్యూరిటీ ఇవ్వలేదని కంప్లైంట్ చేయడం, అంటే మీరు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలనడం కరెక్ట్ కాదు. మీరు ఇల్లీగల్ యాక్టివిటీకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం ఎక్కడన్నా మనం చూసామా? మీరు అడగడం ఏంటి? నువ్వు పోయిందే హై హ్యాండెడ్గా ఇల్లీగల్ యాక్టివిటీ చేసినప్పుడు నాకు పోలీసులు కూడా రావాలన్నా వెనకాలంటే రేపు రాబోయే రోజు నువ్వు నేరాలు చేస్తానంటే పోలీసులు చూస్తూ మీ దగ్గర రావాలన్నా? ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు.
యా Vamsi గారు, చాలా స్పష్టంగా పోలవరం అంశానికి సంబంధించి ఆ యొక్క సిఆర్ పాటిల్తో మాట్లాడడం జరిగిందని కూడా.
బాగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, మంచి లాజిక్ పాయింట్ అని చెప్పారు రాజు గారు. అంటే ఆయన ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది, అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ వెళితే ఏదో గొడవలు జరుగుతాయి, ఘర్షణలు జరుగుతాయి, ఏమైనా జరగవచ్చు, అందుకని చెప్పి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి ఆయన వెళ్ళటానికి లేదు అని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. చెప్పినా కానీ నేను వెళ్తానని వెళ్ళాడు. ఆయన వెళ్తానన్నప్పుడు అక్కడ పోయి క్రైమ్ జరిగితే మరి పోలీసులు సపోర్ట్ చేస్తే పోలీసులు కూడా క్రైమ్లో భాగస్వామ్యం అవ్వాలి కదా. మరి అంతకు ముందు రోజే కదా పోలీసులు తప్పు చేస్తే మీ గుడ్డలు ఓడదీస్తాను, చట్టాన్ని అతిక్రమిస్తే మీ బట్టలు ఓడదీస్తానని చెప్పని అధికారులందరినీ హెచ్చరించింది. మరి ఆయన హెచ్చరించినప్పుడు నేపథ్యంలో మరి ఇప్పుడు నిన్న కనుక వాళ్ళందరూ కూడా వెళితే వాళ్ళందరూ కూడా మరి కోడ్ ఆఫ్ కండక్ట్ను పోలీసులు కూడా ఉల్లంఘించినట్లే కదా, అంటే చట్టాన్ని వాళ్ళు కూడా క్రాస్ చేసినట్లే కదా. అంటే ఆ చిన్న చిన్న అంశాల విషయంలో అధికారం అంటే కోల్పోయినటువంటి పార్టీ అంత తొందరగా, అంత ఆవేశంగా, అంత దూకుడుగా వ్యవహరించాల్సిన అవసరం లేదేమో. అది ఆ దూకుడు, ఆ ఆవేశం ఆ పార్టీకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని అంటే చూసేదానికి కొంత ఏదో సౌండ్ వచ్చినట్లు ఉంటుంది కానీ అది ఎక్కువ నష్టం చేసే అవకాశాలు ఉన్నాయి. సరే, ఆ అంశం అనేది ఆ పార్టీకి సంబంధించిన అంశం తప్ప మరొకటి కాదేమో అనుకోవాలి. సరే, ఇంకోటి చెప్పారు, జల్ జీవన్ మిషను పోలవరం నుంచి బనకచర్ల వరకు చేయాల్సినటువంటి దాని అంశం మీద మేము మాట్లాడాము. వాటన్నిటికీ త్వరలోనే నిజంగా వాటికి అప్రూవల్స్ వచ్చేటువంటి టీం వచ్చేటువంటి అవకాశం ఉందన్నారు. నిజంగా గనక పోలవరం టు బనకచర్ల గనక అది గనక స్కీమ్ ఓకే అయితే 100% ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీటికి సంబంధించి కరువు ప్రాంతం అనేది లేకుండా చేయటానికి అత్యంత శక్తివంతమైనటువంటి ప్రాజెక్ట్ అయితే అవుతుందని భావించడంలో ఎటువంటి సందేహం లేదు రాజుగారు.